బాబాయ్ గారు నమస్కారం, మీ పేరేంటి?
భుజంగరావు అండి.
ఓకే బాబాయ్ గారు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజులు అవుతుంది. ఎలా అనిపిస్తుంది పరిపాలన? ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి ప్రభుత్వం,
ఈ 150 రోజుల్లో ఏం తెలుసుకున్నారు? ఎలా ప్రజలకు ఏమి చూసారంటే ఏం చెప్తారు?
అన్నీ కంట్రోల్లో పెట్టాడండి. లా అండ్ ఆర్డర్ కానీ వేరేది కానీ ఇరిగేషన్ దాంట్లో కానీ అన్నిటి కొద్ది కంట్రోల్లో ఉందండి. అంతకుముందు ఏం లేదండి, లాగులు గ్రీజ్ గార్డ్ పెట్టి వెళ్ళిపోయారండి.
వచ్చిన 150 రోజుల్లో ప్రజలకి ఏం కావాలో అనే తెలుసుకునే మైండ్ సెట్లో ఉన్నారు ఈ గవర్నమెంట్ అనే వ్యక్తులు నమ్మచ్చు అంటారా?
నమ్మచ్చండి,
ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది పెట్టారు కదండి, అది ఎలా అనిపిస్తుంది అండి? ఉపాధి కలుగుతుందంటారా?
అందరూ బాగానే ఉందంటున్నారండి. ఉచిత గ్యాస్ కనెక్షన్
గత ప్రభుత్వంలో మీకు ఎలా అనిపించిందండి?
రాక్షస పరిపాలనలాగా ఉందండి. ఇప్పుడు
ఏమి దేని ద్వారా అలా అంటున్నారు? ఏమి ఇబ్బందులు?
ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ ఒకటి ఏమీ లేదండి.
మరి ఈ ప్రభుత్వంలో కూడా
లా అండ్ ఆర్డర్ కూడా సరిలేదండి ఆ టైంలో.
మరి లా అండ్ ఆర్డర్ కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఆడవాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు ముందడుగులు ఉంటాయంటారు? ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటాయా?
ఉంటాయనేనండి నమ్మకం. ఆయన చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్ అండి, ఏదైనా చేయగలడు అనేది జనంలో ఒక ఇది పడిపోయిందండి.
అంటే ఇప్పుడు చూస్తున్నట్లయితే ఏదైనా అభివృద్ధి పరంగా ముందే వెళ్ళాలి. ఏదైనా ఈ గవర్నమెంట్ ద్వారా అభివృద్ధి జరిగిద్దా? రాజధాని ఎలా ఉండబోతుంది? అమరావతి ఎలా ఉండబోతుంది? ఏం చెప్తారు?
జరుగుద్దనే కదండి, 15,000 కోట్లు ఇచ్చారు కదండి.
అవునా? మరి గతంలో కూడా ఆయన అంటే పంచాయతీలకి చాలా ఫండ్స్ పంపించాం, పంచాయతీలు డెవలప్మెంట్ అయింది, సిటీ అర్బన్ రూరల్ కూడా డెవలప్ చేసామని గత ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు. నిజంగా జరిగినాయి అంటారు ఇవన్నీ?
ఏం జరిగినాయండి? ఏం జరగలేదు. ఆ సచివాలయంలో వాళ్ళని పెట్టారో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేశారండి. ఎవరికి అనుకూలంగా ఎవరు చేయలేదండి. అప్పుడు
అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండబోతుంది అంటారు?
అడ్మినిస్ట్రేషన్ బాగుండుద్దండి. లోకేష్ బాబు అడ్మినిస్ట్రేషన్ బాగా చేస్తాడండి.
ఒక IT minister విదేశాలు వెళ్ళి పెట్టుబడులు ఇక్కడికి తేవాలి అనే ఆలోచన ఎలా అనిపిస్తుంది? నిజంగా IT మినిస్టర్గా సక్రమాలు అన్ని పర్ఫెక్ట్గా చేస్తారని నమ్మకం ఉందా? ఒక లోకేష్ గారిని నమ్మచ్చా?
నమ్మచ్చండి. ఇల్లు వచ్చాడు కదండి, అమెరికా వెళ్ళి వచ్చాడు, తీసుకొచ్చాడండి నిధులు. తమిళనాడు నుంచి IT రంగానికి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి చిన్న తరగతుల నుంచే ఇచ్చేయాలని నారాయణ గారితో మాట్లాడి ఇచ్చేశారండి.
సో నిజంగానే మనకి కావాల్సిన సదుపాయాలు ఈ ప్రజలకి ఈసారి అన్ని సౌకర్యాలు అందుతాయి అంటారా?
అందుకండి నమ్మకమేనండి.
నమ్మకమా అభిమానం ఈ ప్రభుత్వం అంటే? సార్, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎలా అనిపిస్తుంది? పరిపాలన ఎలా అనిపిస్తుంది 150 రోజులు?
150 రోజుల్లో బాగానే ఉందండి. కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి తీస్తున్నారు. ఇబ్బందులు ఏ ఇబ్బందులు ఎదుర్కొన్నా వాళ్ళని గౌరవించి వాళ్ళని రప్పించి సమస్య ఏంటో తెలుసుకుంటున్నారు. తెలుసుకొని వాళ్ళ పరిస్థితులు చక్కదిద్దుతున్నారు.
ఓకే, అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మంచి జరిగిద్ది, అభివృద్ధి జరిగిద్ది, సహాయకరంగా ఉండిద్ది అనే ఆలోచన వీళ్ళలో ఉందా లేదా?
అభివృద్ధే జరుగుతుంది.
సహాయపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఈ 150 రోజుల్లో ఏం చూసారు? ఏం జరిగింది అంటే ఏం చెప్తారు? అంటే ఏమైనా కదిలిందంటారా? ఏమైనా ప్రజలకి ఏమైనా చేశారంటారా? ఏం చేశారా?
ప్రజలకి ఎందుకు చేయలేదు? కాకపోతే నీకు ప్రజలకి ఇవ్వాల్సినవి ఏంటంటే అమ్మఒడి ఇలాంటివి అంటే కట్ చేయడం చాలా మంచిది. వాళ్ళు అమ్మఒడి చాలా చెయ్యూతలు ఇలాంటి ఇవ్వడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మైనింగ్లని వ్యాపారాలు బాగానే ఉన్నాయి, వ్యాపారస్తులు కూడా బాగా ఇదవుతున్నారు. తర్వాత కొద్ది కొద్దిగా మరి హౌసులు కట్టుకున్న వాళ్ళకి కొంచెం ఉపాధి కల్పిస్తున్నారు. ఏంటంటే ఇటుకని, ఇల్లు రాయని, ఇలాంటి సిమెంట్ అని అన్నీ జాగ్రత్తగా చేస్తున్నారు.
నమ్మకం ఉంది ప్రభుత్వం మీద ప్రజలకి మంచి చేస్తారంటే అమరావతి రాజధాని కానీ, లైక్ పెద్దవాళ్ళకి కానీ, చిన్న వాళ్ళకి కానీ అందరికీ ఉపాధి కలిగిద్ది అంటారా?
ఉపాధి బాగా కలిగింది, పెద్దవాళ్ళకి కలిగింది, చిన్నవాళ్ళకి కలిగింది.
చెప్పినట్టుగానే పింఛన్
లేబర్ వాళ్ళు అన్న వాళ్ళందరికీ ఇప్పటికి ఉపయోగం ఏంటంటే ప్రతి ఒక్క కూలికి కూలి దొరుకుతుంది, ప్రతి కూలికి కూలి దొరుకుతుంది. అందువలన ఈ tdp ప్రభుత్వం బాగా ఉపయోగం ఉన్నదనేసి మేము చెప్పుకుంటున్నాం.
గత ప్రభుత్వం ఎలా అనిపించింది సార్?
గత ప్రభుత్వం చాలా బాధ అనిపించేది. అన్నీ ఆయన ఇష్టమే, ఆయన చెప్పింది తిరగలేదు, ఆయన ఏదో చేసిస్తున్నాడు, చిందిస్తున్నాడు. అతను ఇసిన రాయి కల్లా బీ పట్టడమే తప్ప ప్రజలకు నొత్తందో నవ్వలేదో అనేది తనకు తెలియలేదు.
ఈ ప్రభుత్వం మీద అయితే నమ్మకం ఉందా మీకు?
చాలా నమ్మకం ఉంది.